రైతులందరికీ నమస్కారం. నా పేరు సుమన్, జియాలజిస్ట్. మేము భువనగిరి మండలం వీరవెల్లి అనే గ్రామంలో భూగర్భ జల అన్వేషణ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఇంతకుముందు గడిచిన 5-6 సంవత్సరాలలో ఓ 2-3 బోర్లు వేశారు. అంటే లోకల్గా డౌసింగ్ మెథడ్స్ ప్రకారం చూసే పద్ధతుల ప్రకారం బోర్ వేసారు. అయినా ఫెయిల్ అయింది. అంతకుముందు కొంత వాటర్ వచ్చింది కానీ అది ఇరకపడడం వలన, మోటార్ ఇరకపోవడం వలన ఇంకో బోర్ వేశారు, కానీ వాటర్ ఏం రాలేదు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి ఎక్కడ కూడా బండ అవుట్ క్రాప్స్ అంటే బండరాళ్ళు ఉన్నట్టు కానీ కనిపించట్లేదు. ఏరియా అంతా మొరం రాయితో నిండి ఉంది. అయితే మరి ఇలాంటి ప్రదేశాల్లో భూమి లోపల ఎక్కడ రాయి ఉంది, ఎంత లోతులో రాళ్ళల్లో పగులు ఉంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మనం జియో స్కానర్స్ ఉపయోగించి భూమిని, మన బాడీని స్కాన్ చేస్తే ఏ విధంగా భూమిలో మన శరీరం లోపల భాగంలో ఎలా అయితే కనపడతాయో ఆ విధంగానే భూమి లోపల బండరాలలో దాగి ఉన్న పగుళ్ళు, జాయింట్, నీటి నిల్వ ప్రదేశాలు ఎంత థిక్నెస్ కలిగి ఉన్నాయి, నీళ్ళని కలిగి ఉన్నాయా లేవా, మరి ఒట్టి గ్యాప్లా ఎంత లోతులో ఉన్నాయి, ఎన్ని ఫీట్ల లోపల వేస్తే బోర్ వేస్తే నీళ్ళు వస్తాయి అన్న విషయాలు తెలుసుకోవచ్చు. రావడం మరి ఇలాంటి భూమి లోపలికి ఎవరం కూడా తొంగి చూడలేం కాబట్టి భూమి లోపలికి కరెంటును పంపించి ఎలక్ట్రానిక్స్ పాతి ఈ భూమి యొక్క నిరోధకతని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఎక్కువగా బండ ఉందనుకోండి, రెసిస్టివిటీ వాల్యూస్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. ఏమైనా బండ కింద పగుళ్ళు కానీ, జాయింట్స్ కానీ, నీటి నిల్వ ప్రదేశాలు కానీ, బురద కానీ ఏదైనా ఉందనుకోండి, అక్కడ రెసిస్టెన్స్ అనేది సడన్గా పడిపోతుంది. మరి గ్రనైట్ మొత్తం బండ ఉన్న ప్రదేశంలో సడన్గా డ్రాప్స్ డౌన్ అయినాయి, లేకపోతే రెసిస్టెన్స్ చాలా తగ్గింది ఎందుకు అనే డౌట్ వస్తే అక్కడ నీళ్లు ఉండే అవకాశం ఉండి ఉండదు. చూడండి, ఇక్కడ కొంచెం బాగా వాటర్ వదిలేసి తర్వాత ఈ మూలకే వరం గట్టున పుట్టగడ్డ ఉంది చిన్నపాటిది. ఇది ఉండడం వలన ఎంతో కొంత వాటర్ వస్తాయన్న ఉద్దేశం మీద ఇక్కడ బోర్ వేశారు. 300 ఫీట్ల వరకు వేసారు, ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. సో ఇట్లా రైతులు నీళ్ళు ఎవరైతే ఇలా చేశారో మీరు కూడా మీ భూమిలో నీరు ఉంది, ఖచ్చితంగా మా భూమిలో నీరు ఉంది అని అనడానికి అవకాశం లేదు. కాబట్టి మరి ఎంతవరకు అయినా సరే సరే ఎట్లా బోర్లు వేస్తాం ఇదేదో సైంటిఫిక్ శాస్త్రీయ పద్ధతులని మీ భూమిని పరిశీలన నీళ్లు దొరకాలి. ఇది చాలా సార్లు ప్రూవ్ చేయబడింది. ఏదో చేతులలో రకరకాల ప్రయత్నాలు, ఏదో పట్టుకోవడం, ఏదో వస్తువు పట్టుకోవడం, నీళ్ళు రాలేదు. మరి ఏం చేయాలి? భూమి లోపల భూగర్భ జలం ఉంది. రైతుల భూముల్లో భూగర్భ జల అన్వేషణ చేసే వాళ్ళు మంచి అనుభవజ్ఞులు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మీ భూమిని పరీక్ష చేయించినట్లయితే ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మీకు నీళ్ళు ఉండే ప్రదేశాన్ని కనిపెట్టే ప్రయత్నం చేస్తారు. మరి సక్సెస్ జియాలజిస్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందా అనే డౌట్ రావచ్చు. కరెక్ట్, భూమి లోపల దాగి ఉన్న రాళ్ళ మధ్య ఉన్న గ్యాప్లని కనిపెట్టే పరికరాలు అందుబాటులో వచ్చాయి. మరి అలాంటివి మీ భూమిలో ఉంటే వాటర్ వస్తాయి, లేకుంటే ఎవరు ఇచ్చేది? ఎందుకంటే సక్సెస్ రేట్ అనేది ఫస్ట్ మనం సర్వే చేయించుకోవాలి. సర్వే చేయించుకుంటే అక్కడ అన్ని విషయాలు తెలుస్తుంటాయి. కానీ సర్వే చేయకుండా జియాలజిస్ట్ ఖచ్చితంగా నీళ్ళు వస్తాయని అనుకోవడం. కాబట్టి రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆ వీడియోలు చూస్తున్నారు కదా చాలామంది, మీరు కూడా ఎన్నో బోర్లు ఫెయిల్ అయి ఉన్నట్లయితే మీరు మీ భూమి పరీక్ష చేయించుకోవాలి. భూమి పరికరాలను ఉపయోగించి మనం సర్వే చేస్తే మీ భూమి లోపల దాగి ఉన్న నీటి నిల్వలు కనిపెట్టే ప్రయత్నం చేయవచ్చు. ఇప్పుడు ఎట్లా కంప్యూటర్ యుగంలో ఉన్నాము, ప్రతి క్షణం ఫోన్ లేకుంటే మన చేతిలో ఫోన్ లేకుంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి సైన్స్ అనేది అందుబాటులో ఉంది. సైన్స్ వల్ల అన్ని ప్రపంచంలో జరుగుతున్న వింతలు, విశేషాలు చూడగలుగుతున్నాం, వార్తలు, ప్రతి క్షణం ఏం జరుగుతుంది ప్రపంచంలో, ఏ మూలన ఏం జరిగినా తెలుసుకుంటున్నాం. అంత సైన్స్ డెవలప్ అయింది. కాబట్టి మరి మీ భూమి లోపల ఉన్న పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మనం భూగర్భ జలం కనిపెట్టే శాస్త్రజ్ఞులు ఉన్నారు. వాళ్ళు మీకు ఒక అవకాశం ఇచ్చి మీ భూమిలో పరీక్ష చేయించినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది ఉండే అవకాశం. మనం ప్రయత్నం చేయకుండా నీళ్ళు వస్తాయా దేవుడా దేవుడా అంటే ఎవరేం చేయలేరు. కాబట్టి రైతులందరూ సైన్స్ వైపు అడుగులేయండి. ఈ విధంగా మేము ఇక్కడ సౌండింగ్ చేశారు మా టీం వాళ్ళు. ఇక్కడ ఒక పాయింట్, ఇదొక స్టేషన్, ఇదొక స్టేషన్ గుర్తించడం జరిగింది. మరి ఈ మూడు స్టేషన్లలో ఎక్కడ ఎక్కువగా వాటర్ నీటి నిల్వ ఉందో దాన్ని మేము చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ గమనించి సైన్స్ వైపు అడుగులు వేయాలని కోరుకుంటున్నాను. గుడ్డిగా ప్రయత్నాలు కొంతకాలం చేస్తారు, అలాంటి ప్రయత్నాలు ఆపి సైన్స్ వైపు అడుగులు వేయండి. పరీక్ష చేయించుకోండి. For more videos please subscribe my channel. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. Thank you.